స్వామి శరణం, స్వామి శరణమప్ప. మాలధారులకు, హిందూ బంధువులందరికీ కూడా నమస్సుమాంజలి. మన sri dharmasastha sevasamithi మాలధారుల నిత్యాన్న ప్రసాద కార్యక్రమం యథావిధిగా కార్తీక మాసం మొదటి రోజు నుండి జనవరి పదో తారీఖు వరకు, అంటే అక్టోబర్ ఇరవై రెండో తారీఖు మొదలై జనవరి పదో తారీఖు వరకు, అంటే ఎనభై రెండు రోజులు ఈ కార్యక్రమం నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. మన ఆనవాయితీ ప్రకారం వినాయక చవితి రోజు మనం ఎక్కడైతే అన్నప్రసాదం పెడదామని అనుకుంటున్నామో, ఎక్కడైతే అన్నప్రసాదం పెట్టడానికి నిర్ణయించి ఆ స్థలాన్ని శుద్ధి చేశామో ఆ స్థలంలోని గణపతి పూజ చేసి ఈ అన్నప్రసాదాన్ని సంకల్పం చెప్పి ఈ పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనకి స్వామివారు మనకంటూ ఒక దేవాలయాన్ని, ఒక ప్రాంగణాన్ని ఇచ్చారు. ఆ ప్రాంగణంలోని, అంటే విజయవాడ బెంజ్ సర్కిల్ నుండి వారధికి వెళ్ళే దారిలో, బెంజ్ సర్కిల్ నుండి వారధి, కనకదుర్గ వారధికి వెళ్ళే దారిలో కుడి చేతి వైపున బాలాజీ నగర్ బందర్ కాలువ ప్రక్కన నేషనల్ హైవేకి బందర్ కాలువకి మధ్యలో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయం దగ్గర, ఈ దేవాలయం ప్రాంగణంలోనే అన్నప్రసాదం నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. నిన్న గణపతి పూజ కూడా అక్కడే చేసి ఆ దేవాలయంలోనే సంకల్పం చెప్పి ఆ స్వామివారిని విఘ్నములన్నీ తొలగించమని చెప్పి ఒక పని చేస్తున్నామంటే సహకరించేవాళ్ళు నలభై మంది ఉంటే దాన్ని పాడు చేసేవాళ్ళు అరవై మంది ఉంటారు. ఆ విఘ్నాలన్నీ కూడా తొలగించు గణనాథ అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకొని ఈ పనులు ప్రారంభించడం జరిగింది. నిన్న ఆ స్థానికంగా ఉన్న కొంతమంది స్వాముల్ని, కొంతమంది నాయకుల్ని కలవడం జరిగింది. ఈ దేవాలయం అభివృద్ధి కూడా మన భుజస్కంధాలపైన ఆ స్వామివారు అప్పచెప్పడం జరిగింది. ఈ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయాలి అనే సంకల్పంతో కొన్ని కొన్ని సాధక బాధకాలున్నా, కష్ట నష్టాలున్నా, ఇబ్బందులున్నా వాటిని అన్నిటి అన్నిటినీ కూడా ఎదుర్కొని అధిగమిస్తూ ఆ ప్రాంగణంలోని అన్నప్రసాదం నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి అన్నదాతలు మీ మీ తేదీలను వారం రోజుల్లోపు, మళ్ళీ గురువారం లోపు మీ మీ తేదీలను నాకు కాల్ చేసి చెప్తే నేను వాటిని సిస్టంలో నోట్ చేసుకొని వాటిని మీకు రిజర్వ్ చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే ఇది కొత్త ప్రదేశం కాబట్టి ఉదయం పూట భిక్ష అంటే ప్రారంభంలో ఉదయం పూట భిక్ష పెడదామా, కొంతకాలం వేచి చూద్దామా అన్న ఆలోచనలో ఉన్నాము. సద్య అయితే కంపల్సరీగా ఆ రోజు నుంచే ప్రారంభమవుతుంది. భిక్ష అక్కడ ఉన్న అంటే స్థానంలో, ఆ ప్రదేశంలో ఉన్న అనుకూల వ్యతిరేక ఆ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని భిక్ష అనేది కొంచెం ఆలస్యంగా ప్రారంభిద్దామా అనేది ఒక ఆలోచన ఉంది. లేకపోతే ఈ సంవత్సరానికి ఆపుదామా అనే ఆలోచన కూడా ఉంది. అది ఇంకా నిర్ణయించడం జరగలేదు. అన్నప్రసాదం అయితే ఆ రోజు నుండే మొదలవుతుంది, అక్టోబర్ ఇరవై రెండు. అలాగే మన sri dharmasastha sevasamithi బృందంలో దీక్ష తీసుకొని దీక్ష చేసి మండలకాలం పూజ చేసి నలభై ఎనిమిది రోజులు మండలం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోండి. ఈసారి మండల దీక్ష అనేది నలభై ఎనిమిది రోజులు ఖచ్చితంగా చేయాలి. క్రిందటిసారి కొంతమంది మాకు తెలియదు, మేము చూడలేదు, మేము వినలేదు, మాకెవరూ చెప్పలేదు అని చెప్పి చెప్పారు. వాళ్ళందరికీ కూడా తెలియచేయండి, నలభై ఎనిమిది రోజులు ఖచ్చితంగా దీక్ష చేయాలి. నలభై రెండు ఎనిమిది రోజులు దీక్ష చేస్తున్న వారికి మాత్రమే ఇరుముడి కట్టడం జరుగుతుంది. అందరూ కూడా ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేయండి. అలాగే మనతో పాటు దీక్ష తీసుకొని యాత్ర చేయాలి అనుకున్న స్వాములు ఈ వారం రోజుల్లోపు నాకు కానీ మా సుధాకర్ స్వామికి కానీ కాల్ చేసి మీ పేర్లు నమోదు చేయించుకుంటే మీకు ట్రైన్ టికెట్లు తీయడం జరుగుతుంది. మా యాత్ర వచ్చేసి జనవరి ఆరో తారీఖు ఇరుముడి కట్టుకోవడం, ఏడో తారీఖు పంబలో స్నానం చేయటం, ఏడో తారీఖు రాత్రికి దర్శనం చేసుకోవటం, ఎనిమిదో తారీఖు ఉదయం అభిషేకం చేసుకోవటం, ఎనిమిదో తారీఖు సాయంత్రానికి చెంగనూరు కానీ కొట్టాయం కానీ, అది ఇంకా నిర్ణయించలేదు, చెంగనూరు కానీ కొట్టాయం కానీ వచ్చి అక్కడ నిద్ర చేసి తొమ్మిదో తారీఖు ఉదయం ట్రైన్ ఎక్కి పదో తారీఖు ఉదయం పీఠం దగ్గరకు వచ్చి దీక్షా విరమణ చేయటం. ఇది మా షెడ్యూల్. దాని ప్రకారం ఎవరన్నా రావాలి అనుకుంటే మాతో కానీ నాకు కానీ సుధాకర్ స్వామికి కానీ తెలియజేసి ఈ మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అన్నదాతలు వారం రోజుల్లోపు మీ మీ తేదీలను, తర్వాత స్వామి ప్రతి సంవత్సరం పెడుతున్నాను, నాకు ఫలానా తేదీనే కావాలి అంటే నేనేమీ చేయలేను. కొన్ని తేదీలు ఆల్రెడీ కొంతమంది దాతలు చెప్పడం జరిగింది, అవి నమోదు చేయడం జరిగింది. మీరు కూడా మీ మీ తేదీలను వెంటనే తెలియజేస్తే ఆ తేదీలను నమోదు చేసుకొని మీ పేరుని దాంట్లో రాసుకోవడం జరుగుతుంది. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.